Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి saptasanivaravratham మూడో వారం అన్నమాట. సో మూడో వారం నేను ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో మీ అందరికీ తెలుసు కదా, నా వీడియోని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు నేను saptasanivaravratham చేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను షేర్ చేస్తున్న వీడియో థర్డ్ వీక్ అన్నమాట. థర్డ్ వీక్ కూడా నా పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది. నేనైతే చాలా మంచిగా చేసుకున్నాను అనమాట. So every first two weeks ఎలా చేసుకున్నాను అనేది నేను వీడియోలో అప్లోడ్ చేశాను. లాస్ట్ వీడియోస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి కంపల్సరీగా చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే నా పూజ స్టార్ట్ అయిపోయిందనమాట. సో పిండి దీపాలు అయితే నేను రెండు పెడుతున్నాను. ఈ సిక్స్ వీక్స్ రెండు పిండి దీపాలు అయితే పెడతాను. సెవెంత్ అండ్ ఎయిత్ వీక్లో మాత్రం ఏడు పిండి దీపాలు అయితే పెడతాను అనమాట. సో మామూలుగా మనం దీపాలు వెలిగిస్తాం కదా, అవి అయితే నేను నువ్వుల నూనెతో వెలిగించాను. పిండి దీపాలు మాత్రం ఆవు నెయ్యితో మాత్రం వెలిగించాను అనమాట. సో కామాక్షి దీపం అయితే కంపల్సరీగా వెలిగిస్తాను. ఎవ్రీ ఫ్రైడే సాటర్డే పూజ చేసుకున్నప్పుడు కూడా నేను కామాక్షి దీపం వెలిగిస్తాను అనమాట. సో నా పూజ అయితే చాలా బాగా జరిగింది థర్డ్ వీక్ కూడా. సో నేను ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ పూజ ఎలా జరిగింది అనేది నేను వీడియోలో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి కంపల్సరీగా చూడండి. సో saptasanivaravratham చాలామందికి తెలుసు. ఎవరైనా తెలియని వాళ్ళు చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నాకు తెలిసినంత వరకు నేను చెప్తానన్నమాట. సో వీడియోని నేనైతే వీడియోని ఎలా ఉంది అలా అప్లోడ్ చేస్తున్నాను అనమాట, వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇప్పటి నుంచి అయితే. ఫైనల్లో కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను చూడండి. ఇంకా ఈ saptasanivaravratham పూజ అయిపోయిన తర్వాత నేనైతే కంపల్సరీ టెంపుల్కి వెళ్ళేసి వస్తున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే దగ్గరలో ఉంటే వెళ్ళొచ్చు, ఆర్ ఎల్స్ ఏ ఎనీ అదర్ టెంపుల్కైనా వెళ్ళి రావచ్చు అనమాట. సో నేనైతే మా ఇంటికి కొంచెం దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడికైతే వెళ్ళేసి వస్తున్నాను అనమాట.
శ్రీ మహాగణాధిపతయే నమః. మోక్ష స్నానేన శుద్ధోదక స్నానం సమర్పయామి. ఈసారి వస్త్రాలు ఉన్నాయి కదా, ఈ పచ్చితో తయారు చేసినటువంటి వస్త్రాలు అవి తయారు చేస్తే అవి పట్టు నమస్కారం చేయడం వస్త్రాలు ఒకటి. అవి తయారు చేయని వారు అక్షత నమస్కారం చేయండి. వేసేటప్పుడు వస్త్రార్థం అక్షతాం సమర్పయామి వేసేయచ్చు. మీరు అలా వస్త్రాలు. ఓం కీర్తి శరణాథ వస్త్రయుగ్మం సమర్పయామి. గణపతి దగ్గర వేసేయండి. ఈసారి యజ్ఞోపవీతాలు తయారు చేస్తే ఇలాంటి యజ్ఞోపవీతం పట్టు నమస్కారం చేయండి. లేని వాళ్ళు అక్షత నమస్కారం చేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి సహజ ప్రస్తారు ఆయుష్యమగ్రియం పదం చక్రం యజ్ఞోపవీతం భవస్త్రేయ శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేయండి. ఈసారి ఒక పుష్పాన్ని గంధంలో ఉంచి ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః శ్రీ మహాగణాధిపతి నమః షోడశనామ పూజాం సమర్పయామి. ధూపం. ఈసారి అగరబత్తులు ఒక రెండు వెలిగించండి. వెలిగించండి. అయితే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా దానికి మీ date of birth, time, place of birth, మీ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకం ఎలా ఉందో చూసి చెప్పే సత్యం త్వత్తేన పరీక్షించామి. అమృతవస్తు అమృతోపసరణమసి శ్రీ మహాగణాధిపతి నమః. అవసరార్థం గుడోపహార సహిత కదలీఫల నైవేద్యం సమర్పయామి. ఏదైనా ఒక పుష్పం తీసుకుని ఆ పుష్పంతో ఐదు సార్లు అలా గణపతి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపీతామసి. ఇలా ఉద్దరంతోటి మూడు సార్లు ఇలా చూపించి పల్లెలో పెట్టండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం. ఈసారి తాంబూలం ఉన్నాయి కదా, ఒక తాంబూలం తీసుకుని గణపతికి ఎడమ పక్క పెట్టండి. ఓం భోగి పరేశ కర్పూరే నాగవల్లిదలేమితం ముక్తా సూర్య సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించుకోండి. అలాగే గంట కూడా కొట్టుకోండి. ఓం సమ్రాజ జగరాజ లక్ష్మీరాష్ట్రప్రియాముఖ్యతయా సప్తమంగళాని భవంతు నిత్యశ్రీరస్తు శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్కడ పెట్టేసి ఒక నీళ్ళ చల్లి చక్కగా కళ్ళ కట్టుకోండి. హరాహరికారి నామాన్ని ఎప్పటే శృణుయామి విద్యారంభే వివాహే ప్రవేశ రకమే తథా సంగ్రామే సర్వ కార్యేషు విఘ్నస్తస్య నజాయతే. శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. గణపతికి వేసేయండి. నమస్కారం చేసుకోండి. నమస్కారమి. ఆత్మప్రదక్షిణ సర్వోపచార పూజాం పరికల్పయంత దేవా తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నం తేహనాకం మహిమానస్సజంతే యత్ర పూర్వే సాధ్యాసంత దేవా గణపతి విధాస్తామద్వారయామి శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఇప్పుడు విఘ్నేశ్వరుడికి పూర్తయింది. ఇప్పుడు ఈ పసుపు వినాయకుడిని తమలపాకుతో సహా తీసి ఇలాగా వెంకటేశ్వర స్వామి వారి వదిలేసి మమ అనుకోండి. యజమాన్యస్య ఉపాత దుర్క్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారే చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే. ఇందాకట్లాగే మీరు ఏ రోజు పూజ చేసుకున్న యొక్క సంవత్సరం వేరు తిథి నక్షత్రం చెప్పుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే ఏకాదశ్యాయాం వాసరః వాసరస్తు.
విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే.
అలాగే మీరు ఈ వారం పేరు శ్రవాహయామి స్థాపయామి పూజయామి. అలాగే పుష్పాన్ని రెండు నక్షత్రం వేయండి. శిరోభవ వరదభవ స్థాపితభవ మమ అనుకోండి. యజమాన్యస్య ఇష్టకామ్యార్థ భవ స్థిరాసనం కురు ధ్యానం. ఈసారి మనం వెంకటేశ్వర స్వామి పూజ కలశ దగ్గర ఫోటో దగ్గర రెండు చోట్ల చేస్తూ ఉంటాం అన్నమాట. ఈసారి ఒక పుష్పం నమస్కారం చేయండి. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ అలియమంగా నమస్కారం చేయండి. ఓం పురుష ఏవేదం సర్వం యద్దోరం యచ్చభవ్యం ఉదామృతస్యేష తదన్యేనాతిరోహతి. శ్రీ అలియమంగా పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. స్వామివారి పాదాల దగ్గర వేసేయండి. ఈసారి ఉత్తరంతో నీళ్ళు తీసుకుని స్వామివారి కాళ్ళు పట్టుకున్నట్టుగా భావించి చూపించి పళ్ళలో పెట్టండి. శ్రీ అలియమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి స్నపయామి. ఈసారి పంచామృతాలు కానీ ఆవు పాలు ఉన్నాయి కదా, వాటిని ఆవు పాలు వేసి ఆ పంచామృతాలు చల్లుతూ ఉండండి. చిన్న కూడా ఓం ఆప్యాయ సమేత వెంకటేశ్వర స్వామి పుష్పం భవావాజ తిరంగతే దరిద్రమన్న కాలుషం విష్ణురసస్య వన సర్వలోక మొట్టమొదట పుష్పాలు పూజ చేసుకోండి. తర్వాత చెప్తాను పది పూజ చేయండి. ముందు నేను ఆధార పూజ చెప్తాను. ఓం నమో వెంకటేశాయ నమః అనుకుంటూ పుష్ప పూజ చేయండి. ఓం గోవిందాయ నమః పుష్ప పూజ చేయండి. నేను అలాగే మొదట పుష్పాలు పూజ చేసుకోండి. ఓం కేశవాయ నమః పాదౌ పూజయామి. ఓం నారాయణాయ నమః పాదాంగులి పూజయామి. ఓం మాధవాయ నమః గురుభౌ పూజయామి. ఓం గోవిందాయ నమః గురుభౌ పూజయామి. ఓం ఇంద్రావతయ నమః శంఖే పూజయామి. ఓం అఘాయ నమః జ్వరణి పూజయామి. ఓం జనార్దనాయ నమః ఊరు పూజయామి. ఓం విష్ణుశాయ నమః వక్త్రం పూజయామి. ఓం కుక్షితాయ భవనాయ నమః ఉదరం పూజయామి. ఓం లక్ష్మీ వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం కౌకంఠాయ నమః కంఠాన్ పూజయామి. ఓం పూర్ణేంద్ర భవక్తాయ నమః వక్త్రం పూజయామి. ఓం కొందరప్రదంతాయ నమః దంతాన్ పూజయామి. ఓం యాయ నమః ఓం కరుణాయ నమః ఓం లోకమాత్రే నమః ఓం పద్మప్రియాయ నమః ఓం పద్మహస్తాయ నమః ఓం పద్మాక్షి నమః ఓం పద్మసుందర్య నమః ఓం పద్మభవాయ నమః ఓం పద్మముఖి నమః ఓం పద్మనాభప్రియాయ నమః ఓం రమాయ నమః ఓం పద్మాలధాయ నమః ఓం దేవ్య నమః ఓం పద్మిన్య నమః ఓం పద్మగంధిన్య నమః ఓం పుణ్యగంధిన్య నమః ఓం ప్రసన్నాయ నమః ఓం ప్రదానముఖ్య నమః ఓం ప్రభాయ నమః ఓం చంద్రవదనాయ నమః ఓం చంద్రాయ నమః ఓం చంద్రసహోదర్య నమః ఓం చంద్రభుజాయ నమః ఓం చంద్రరూపాయ నమః ఓం ఇంద్రాయ నమః ఓం ఇంద్రశీలాయ నమః ఓం ఆహ్లాదజనన్య నమః ఓం పుష్య నమః ఓం శివాయ నమః ఓం శివశక్తి నమః ఓం సత్య నమః ఓం విమలాయ నమః ఓం విశ్వజనన్య నమః ఓం పుష్య నమః ఓం దారిద్ర్యనాశిన్య నమః ఓం ప్రీతికర్ణ్య నమః ఓం శాంతాయ నమః ఓం సుబ్రహ్మణ్యాయ నమః ఓం శ్రీ నమః ఓం భాస్కరాయ నమః ఓం నిర్మలాయ నమః ఓం వరారోహాయ నమః ఓం యశస్విన్య నమః ఓం వసుంధరాయ నమః ఓం ఉదారాంగాయ నమః ఓం ధరణ్య నమః ఓం హేమమాలిన్య నమః ఓం ధర్మాన్యరత్య నమః ఓం సత్యాయ నమః ఓం శ్రేయసౌమ్యాయ నమః ఓం శుభప్రదాయ నమః ఓం రమణేశ్వరానందాయ నమః ఓం వరలక్ష్మీ నమః ఓం సుప్రదాయ నమః ఓం శుభాయ నమః ఓం హిరణ్యప్రాకారాయ నమః ఓం సముద్రరాయ నమః ఓం జయాయ నమః ఓం మంగళాదేవి నమః ఓం విష్ణుక్షత్రస్థితాయ నమః ఓం విష్ణుపత్ని నమః ఓం ప్రసన్నాక్షి నమః ఓం నారాయణ సమాశ్రితాయ నమః ఓం దారిద్ర్య ధ్వంసిన్య నమః
ఓం దేవ్యే నమః, ఓం సర్వనివారణ్య నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం బ్రహ్మవిశ్వాత్మికాయ నమః, ఓం త్రికాలజ్ఞానసంపన్నాయ నమః, ఓం భువనేశ్వరి నమః, ఓం భవసదేవసత్రియ నమః, ఓం శమసదేవసత్రియ నమః, ఓం విశాలదేవసత్రియ నమః, ఓం విపరేయ దేవసత్రియ నమః, ఓం వృతదేవసత్రియ నమః, ఓం కసదేవసత్రియ నమః, ఓం దేవసదేవసత్రియ నమః, ఓం మాతో దేవసత్రియ నమః, శ్రీ నానామసి అదే పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. నానా విధమైన పత్రపుష్ప కుంకుమ పూజాం సమర్పయామి.
చాలండి. ఈసారి ఇంకొక రెండు అగరబత్తులు ఉన్నాయి కదా, అవి వెలిగించండి. ఇలాగే పదహారు సోమవారాల వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, సంకష్ట చతుర్థి వ్రతం కానీ, ఇలాంటి వ్రతాలు ఏమైనా చేసుకోవాలి అనుకున్నా వాటికి సంబంధించిన వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటాయి. అలాగే రాబోయే రోజుల్లో ఎటువంటి వ్రతమైనా, ఎటువంటి నోమైనా, ఎటువంటి పూజ అన్ని కూడా మీ ఛానల్ ద్వారా లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా కామెంట్లో ఓం నమో వెంకటేశాయ నమః కానీ గోవిందాయ నమః కామెంట్ పెట్టడం మర్చిపోతే ఇప్పుడే కామెంట్ పెట్టండి. లేకపోతే ఖచ్చితంగా చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తెలియజేస్తూ ఇప్పుడు ఆ అగరబత్తులు చూపించండి. ఓం ఆపసయంతో శ్రీ ఎప్పుడు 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 ఎలాంటి అరవై ఒక ఎకరస్య బాహు తా రూపాల ఉచ్యతే శ్రీ అదే మన పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః పరిమళ ధూమాఘ్రాపయామి. ఇలా చేసి అగరబత్తులు పాత్ర చేసుకోండి.
Tired of stiff, uncomfortable workwear? Meet the Work to Wine Twill Drawstring Pants. ninety-five percent cotton, adjustable waist, functional pocket, actually useful. nine A M office ready to six P M party. Same pant, totally different energy.
ఈసారి దీపాన్ని నమస్కారం చేయండి. బ్రాహ్మణోస్య ప్రథమాసీత్ బాహురాజ పునః ఊర్ధ్వస్య వైశ్య పద్భ్యాం శూద్రో అజాయత శ్రీ అలేమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. సాక్షాత్ దేవతయామి తులసిమాంతం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చెక్కలో కాస్త బెల్లం వేయండి. అలాగే నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో ఆ నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి ఎదురుగా పెట్టండి. పెట్టి ఈసారి పుష్పంతో నైవేద్యాలన్నీ కూడా నీళ్ళు చల్లండి. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ అలేమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఈసారి హారతి కర్పూరాన్ని వెలిగించుకోండి. చూడండి, కనపడకండి. ఓం వేదా వేదం పురుష సహస్రం ఆదిత్యవర్ణం తమస్వాయ నామాని తస్మాత్ యదా తే రాజ రాజ లక్ష్మీరాసస్య ముఖేవయ ఆసనం సజామసి సతత శ్రీ సతమంగళాని భవంతు నిత్యశ్రేయస్సు నిత్యమంగళాని భవంతు. ఓం నేర్చుకుని కాకపోండి. రామ పార్వతీపతే హర మహాదేవ గోవింద గోవింద శ్రీ వెంకటేశ్వర గోవింద గోవింద అలేమంగ పద్మావతి వెంకటేశ్వర గోవింద గోవింద జయ విరాజం జయ వెంకటరమణ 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 గోవింద గోవింద చక్షుషాయ. ఈసారి ఓ పుష్పము రెండు అక్షతలు పట్టుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. నమస్కారం చేయండి. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహిరే నమో వై శరణాయ నమః సమేకామాం కామాయ మహ్యం కామేశ్వర వై శరణాయ కుబేరాయ వై శరణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తద్ యాని తాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మ పాపాత్మ భవ త్రాహి మాం యాదేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష వెంకటేశ్వర ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అలా ఎవరికి వేసేయండి. సరే, మీ ఇంట్లో అవకాశం ఉంటే కనుక మగవారు మోకాళ్ళ పట్టుకుని సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవారు మోకాళ్ళ మీద నమస్కారం చేయండి. మీ మామూలుగా నమస్కారం చేసేయండి. మీ అవకాశం బట్టి. ప్రసాద ప్రసాద దృష్ట్యా మనసా వచసా తథా అభ్యంతరాభ్యంతరనాభ్యాం ప్రణామోష్టాంగౌచ్యతే. శ్రీ అలేమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. కూర్చోండి సార్. ఈసారి లెంపలు వేసుకోండి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ వెంకటేశ్వర శ్రీనివాస అపరాధ ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి. ఈసారి మగవారు తీసుకోండి. ఆడవారు నీళ్ళు పోయండి. ఆ పళ్ళలో పెట్టండి. ఒంటరిగా పూజ చేసుకోవాలి. ఎవరి వారు తీసుకుని నీకు పెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వెంకటేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తత్వే అన్య ధ్యాన ఆవాహన షోడశ పూజ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ అలేమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి తస్మిన్ సుపేత సుప్రసాద మీరు పూజ చేసేటువంటి ఆ కుంకుమ పెట్టుకోండి. మీ ఆ యొక్క పత్రిక పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం శిరసా గృహ్ణామి లలాటం ధారయామి. పుష్పాలు పెట్టుకోండి. భగవాన్ పత్రిక పెట్టుకోండి. ఆడవారు కుంకుమ పెట్టుకోండి. మగవారు కూడా కుంకుమ పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాద సిద్ధిరస్తు. ఇప్పుడు దాకా పూజా విధానం పూర్తయింది. ఇప్పుడు మనం కథ చెప్పుకుంటాం. కథ చాలా ముఖ్యం కాబట్టి అందరూ కూడా కథ శ్రద్ధగా వినండి. ముందు అక్షరం పట్టుకుని ఆ కథ వింటూ ఉండండి. ఆ ఐదు కథ పూర్తయ్యాక అక్షరం శిరస్సు చేసుకోవాలి. అయితే కథ వినండి. కథ విన్న తర్వాత దీపాలు వెలిగించుకునే ప్రయత్నం చేయాలి. సార్ అక్షరం నమస్కారం చేయండి. ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. అయితే పూర్వకాల సమయంలో శౌనకాది మహామునులందరూ కూడా నైమిషారణ్యంలో తపస్సు చేసుకుంటూ అక్కడ గురుగారు ఉన్నటువంటి సూతుల దగ్గరికి వెళ్ళి, గురుగారు గురుగారు ప్రతిరోజు కూడా అనేక విషయాలు చెబుతున్నారు కదా, అయితే రాబోయేటువంటి కలియుగం కదా, కలియుగంలో ప్రతి మనిషి కూడా అనేక రకాల మహాపాపాలను చేసేస్తాడు. ఈ పాపాలు చేసిన
సో ఇంతటితో saptasanivaravratham మూడో వారం నా పూజ ఇలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది అన్నమాట. సో దీపాలు అయితే అన్నీ వెలిగించేశాను, హారతి కూడా ఇచ్చేసాను అనమాట. ప్రసాదాలు అనేవి మన ఇష్టం అనమాట, ఎన్ని ప్రసాదాలైనా పెట్టొచ్చు. బట్ నేను మాత్రం ఎవ్రీ వీక్ ఏడు ప్రసాదాలు అయితే పెడుతున్నాను. వెంకటేశ్వర స్వామికి ఏడు అంటే ఇష్టం కాబట్టి నేనైతే ఏడు ప్రసాదాలు అయితే కంపల్సరీగా పెడుతున్నాను అనమాట. సో కొబ్బరికాయ కూడా కంపల్సరీగా కొట్టాలి అండ్ ఫ్రూట్స్ అనమాట. ఎనీ ఫ్రూట్స్, ఫ్రూట్స్తో కొబ్బరికాయతో కలిపి నేనైతే ఏడు ప్రసాదాలు అయితే పెడుతున్నాను అనమాట. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much for watching my videos. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను చూడండి. అండ్ నా పూజ మీకు ఎలా మీకు ఎలా మీకు ఎలా అనిపించింది అనేది మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనైతే నాకు తెలిసినంత వరకు నేనైతే రిప్లై ఇస్తాను. Thank you, bye bye.